ముందుగా అందరికీ నమస్కారం. ఇంట్లో cheepuru విషయంలో ఈ తప్పులు అస్సలు చేయకండి. ఇంట్లో ఉండే నిత్యావసర వస్తువుల్లో cheepuru కూడా ఒకటని ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. cheepuru లేకపోతే ఇంట్లో పని ముందుకు సాగదు. అలాంటి చీపురుకు సంబంధించి మనం ఎటువంటి తప్పులు చేయకూడదో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. పురాణాలు, వాస్తు ప్రకారం cheepuru చాలా పవిత్రమైనది. లక్ష్మీదేవి ప్రతీకగా చీపురును భావిస్తారు. అందుకే మన ఇంట్లో చీపురును వాడేటప్పుడు అనేక జాగ్రత్తలు తీసుకోవాలి. అందుకే చీపురును ఎలా పడితే అలా ఉపయోగించకూడదని, ఎప్పుడు పడితే అప్పుడు కొనుగోలు చేయకూడదని చెబుతారు. పండుగ రోజుల్లో అలాగే ఇంట్లో ఎవరిదైనా పుట్టినరోజు ఉన్నప్పుడు మంగళవారం రోజుల్లో cheepuru కొనుగోలు చేయకూడదు. cheepuru కావాలంటే శుక్రవారం రోజున కొనాలి. చీపురును ఎప్పటికీ కాళ్ళతో తొక్కకూడదు, అలాగే దాటకూడదు. చీపురును ధనం, ఆభరణాలు ఉండే చోట అస్సలు ఉంచకూడదు. cheepuru నిటారుగా ఉంచకూడదు, గోడకు ఆనించి కూడా నిలబెట్టకండి. చీపురును వాడిన తర్వాత దానిని అడ్డంగా ఉంచాలి. అది కూడా ఏదైనా తలుపుల వెనుక ఉంచాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ వంటగదిలో చీపురును ఉంచకండి. ఎందుకంటే వంటగదిలో మనం ఎల్లప్పుడూ ఆహారాన్ని తయారు చేసుకుంటాం. వంటగదిలో చీపురును ఉంచితే మీకు ఆహారం దొరకడం ఇబ్బందిగా మారుతుంది. చీపురే కాదు, ఇంటిని శుభ్రం చేసే ఏ వస్తువులను కూడా వంటగదిలో ఉంచకూడదు. పాడైపోయిన చీపురును ఎప్పుడు పడితే అప్పుడు పడేయకూడదు. ముఖ్యంగా గురువారం, శుక్రవారం రోజున, ఏకాదశి వంటి పవిత్రమైన రోజున చీపురును పడేయవద్దు. కేవలం శనివారం మాత్రమే పడేయాలి. శుభకార్యాల కోసం ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఇంటిని ఊడ్చకూడదు. ఏ జంతువులను చీపురుతో కొట్టకూడదు. ఇంటి లోపల బయట ఒకే cheepuru వాడకూడదు. చీపురును ఎట్టి పరిస్థితుల్లో బహిరంగ ప్రదేశాల్లో ఉంచకూడదు. ఏదైనా మూల ప్రదేశాల్లో మాత్రమే పడుకోబెట్టాలి. పూజా గదిలో cheepuru కన్నా ఏదైనా శుభ్రమైన వస్త్రంతో తుడవడం మంచిది. సంధ్యా సమయానికి ముందుగానే ఇల్లు శుభ్రం చేసుకోవాలి. ఎవరైనా మరణించినప్పుడు ఆ భౌతిక కాయం పెట్టిన చోట శుభ్రం చేసేందుకు ఉపయోగించిన cheepuru పడేయాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా వీడియోస్ మీకు వెంటనే చేరాలి అంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి.